చాలా మందికి orthopedic అంటే తెలుసు, బట్ మీ ద్వారా తెలియజేయరు. Orthopedic అంటే ఏంటి సార్?
Orthopedics అన్నది study of bones and joints attached to it, and it has along with that the muscles, tendons అన్నీ కలిపి ఉండేది. ఒక స్కెలెటల్ సిస్టమ్ ఆఫ్ the బాడీని నిటారుగా, ఫంక్షనల్గా, ఫిజియోలాజికల్గా చూస్తామో దాన్ని మనం study of bones or orthopedics అంటాం. సో యూజువల్గా ఈ వర్డ్ అన్నది బీసీకి ముందు, అంటే ఎవరైతే orthopedic చిన్నపిల్లల్లో ఎముకలను సరిచేయుటకు ఈ యొక్క సబ్జెక్టు ఇనిషియల్గా చెప్పడం జరిగింది. బట్ క్రమేణా ఇది హ్యూమన్ బాడీలో ఉండే ఎముకల్ని స్టడీ చేయడానికి తీసుకున్న వర్డ్. సో ఆర్థోపెడిక్స్లో మేజర్గా మనకు బాడీలో దాదాపుగా సెవెంటీన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు మన బాడీ వెయిట్ని, మనకు ఒక షేప్ని, స్ట్రక్చర్ని ఇస్తుంది అది skeleton. Two hundred and six bones ఉంటాయి. ఆ బోన్స్ యొక్క జాయింట్స్ కలయికనే ఈ orthopedics యొక్క స్టడీ అండి. ఆర్థోపెడిక్స్లో ఏవైతే ఇంపార్టెంట్ ఒక హ్యూమన్ స్ట్రక్చర్ని రీజన్ వైజ్గా, రేషియస్ వైజ్ పరంగా, అంటే ఒక కంట్రీలో ఒక హ్యూమన్ బాడీ ఎలా అయితే లుక్ ఉంటుందో అది డిటర్మైన్ అయ్యేది బోనీ స్ట్రక్చర్ తోటి. సో కొన్ని దేశాల్లో పొట్టిగా ఉంటారు, కొన్ని దేశాల్లో పొడుగ్గా ఉంటారు. ఇది జీన్స్ ప్రకారము క్రమేణా గ్రాండ్ పేరెంట్స్, పేరెంట్స్ నుంచి వచ్చే జీన్స్ ప్రకారం పిల్లలు హైట్లో పుడతారు. షేప్ కూడా ఆ యొక్క బోన్ స్ట్రక్చర్ని బట్టి ఉంటుంది. అంటే ఆ జీన్ స్టడీ ప్రకారం కొంతమంది పొట్టిగా పొడుగ్గా పుట్టినా, కొంతమంది రౌండ్గా, అంటే ఫేస్ అంతా రౌండ్గా ఉంటుంది, కొంతమందికి స్ట్రైట్గా ఉంటుంది. ఇలాంటి షేప్ అన్నది ఈ యొక్క స్కల్ బోన్స్, జాయింట్స్ యొక్క పొజిషన్ను బట్టి మనకు నిర్ణయించడం జరుగుతుంది. సో ఇంత గొప్ప స్ట్రక్చర్ని స్టడీ చేయడం, వాటిపైన ఫిజియలాజికల్గా, పెథలాజికల్గా చేంజెస్ను స్టడీ చేసి మనం బాడీని ప్రాపర్గా, పర్ఫెక్ట్గా మూవ్ చేయడం. అంటే ఇవాళ లైఫ్ is moment, అంటే మనం మూమెంట్ ఉంటేనే మనకు లైఫ్ ఉంది. ప్రొఫెషనల్గా, మానసికంగా, శారీరకంగా డెవలప్ అవ్వాలంటే మన యాక్టివిటీ ఏదైతే ఉందో అది mainly depends on our joints and bones. So ఈ బోన్స్ను స్టడీ చేయడం, వీటిలో ఉండే ఫిజియలాజికల్ అంటే నార్మల్ స్టడీ, అలాగే పెథలాజికల్ అంటే అబ్నార్మల్ ప్రాబ్లమ్ స్టడీ చేయడమే ఈ యొక్క ఆర్థోపెడిక్స్కి మీనింగ్.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe G R T V.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe G R T V channel.
అందరికీ నమస్కారం. నా పేరు సంబిత్. Please like and subscribe G R T V. Thank you.